Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో, అంటే ఎప్పుడు ఇంట్లో ఉండే అటుకులతో కమ్మటి వడలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. వద్దనుకున్న వాళ్ళు కూడా ఈ వడల్ని చాలా ఇష్టంగా తింటారండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఈ వడలను మనం చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. టీ టైం స్నాక్గా ఇలా చేసుకోవచ్చు. లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే, లేదా పిల్లలకు snacks బాక్స్లో కట్టించడానికి చాలా మంచి రెసిపీ అండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా ఉండే, కమ్మగా ఉండే ఈ అటుకులతో వడలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. లావుగా ఉన్న అటుకులు తీసుకున్నాను ఒక కప్పు. మీరు ఏ గిన్నె గ్లాస్తో అయినా తీసుకోవచ్చండి. ఒక కప్పు అటుకులు తీసుకొని దాన్ని వాటర్ వేసి శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తం వంపేసేయాలండి. ఇలా వంపేసిన తర్వాత మనము పొడి పొడిగా అవుతుందండి. చూడండి, ఇలా వంపేసిన తర్వాత వాటర్ ఏమీ వేసే అవసరం లేదండి. ఇలా మనము వాటర్ వంపేసి తీసుకోవాలి. ఇప్పుడు కాస్త తడిగా ఉన్నా కానీ ఏం కాదండి. ఇప్పుడు ఈ అటుకుల్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని మరొక బౌల్లో తీసుకోవడం వల్ల మనకు కలపడానికి ఈజీగా ఉంటుందండి, వెడల్పుగా ఉంటే. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఉంటే మీరు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నేను ఇక్కడ పేస్ట్ వేస్తున్నానండి, పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి. ఒక టీ స్పూన్ దాకా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కరివేపాకు పావు కప్పు దాకా వేసుకోవాలండి. ఇక్కడ నేను శనగపిండి ఒక పావు కప్పు దాకా తీసుకుంటున్నానండి. స్పూన్లో మెజరింగ్ చేస్తే ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఉంటుందండి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఆప్షనల్ మాత్రమే, పసుపు వేయకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవాలండి ఒక టీ స్పూన్. నాకు స్కిప్ వీడియో రికార్డ్ కాలేదండి, అందుకే ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి మీరు. దీంట్లో కారం ఏమో ఒక 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి.
ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. దీంట్లో చాట్ మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. snacks తినాలనిపించినప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. ఇలా బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అవుతాయండి అటుకులలో. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మనకు వడల కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా, మరీ ఎక్కువ వాటర్ వేయద్దండి, పల్చగా అయిపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. చూడండి, ఇలా ఇప్పుడు ఇలా కన్సిస్టెన్సీ ఉండాలండి. నాకు ఒక పావు కప్పు దాకా పడ్డాయండి వాటర్ అయితే. మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ మనము వడల్లా ఒత్తుకోవాలండి. చాలా కమ్మగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. ఇలా చేసుకోవాలండి. ఇక్కడ నేను లేదంటే మీరు కాస్త చేతిని తడి చేసుకొనైనా చేసుకోవచ్చు. మీకు పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే అలా కొంచెం వాటర్ చిలకరించి ఇలా ప్రెస్ చేస్తూ వడల్లా ఒత్తుకోవాలండి. ఇదే విధంగా ప్లేట్లో ఒక 4-5 చేసుకొని ఒకవైపు ఫ్రై చేస్తూ మరోవైపు ఇలా చేసుకుంటూ ఉండాలండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇలా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 4-5 రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మంట ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. కాస్త ఫ్రీగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మీరు అదే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిగా ఉంటాయి, పైన కలర్ వచ్చేస్తాయి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. మంచి క్రిస్పీగా ఉంటాయండి. ఇలా చక్కగా రెండు వైపులో మంచి క్రిస్పీ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు జాలిగరిటెలో తీసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మరికొన్ని ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి.
ఇలా మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే ఫ్రై చేయడానికి కాస్త వీలు ఉండదు. మంచిగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, అంత బాగుంటాయి ఇవి. ఇక్కడ నేను అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతాయండి, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటాయండి. కమ్మగా చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఇలా చేసి పెడితే అలా ప్లేట్ ఖాళీ చేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయండి. తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఆహా అనాల్సిందండి, అంత కమ్మగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి. టమాటో కెచప్తో తిన్నా లేదంటే ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ తుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.